జై గురుదేవ, జై గురుదేవ. ఎవరైనా మిమ్మల్ని హలో అని పలకరిస్తే మీరేమంటారు? హలో అంటారు. నమస్తే అంటే, జై గురుదేవ అంటే చేతులు రెండు జోడించండి. వినయంతో, శ్రద్ధతో, భక్తితో ముందుకు వంగి చెప్పండి జై గురుదేవ. మళ్ళీ ఒక్కసారి కాస్త గట్టిగా. పుట్టిన పసిబిడ్డకు మొట్టమొదటి గురువు ఎవరు? కన్న తల్లి. తర్వాత గురువు ఎవరు? కన్న తండ్రి. తర్వాత గురువు ఎవరు? ఉపాధ్యాయులు. ఇప్పుడు అంటున్నాం ఉపాధ్యాయుల్ని. ఒకప్పుడు గురువులు అంటే గురువులే ఉండేవారు. ఆత్మవిద్య, యోగ విద్య, బ్రహ్మ విద్య, అచల విద్య వీటిని అందించేవారు. జై గురుదేవ్ అంటే వాళ్ళందరికీ జై చెబుతున్నాం. ఎన్నిసార్లు వాళ్ళకి జై చెబుతామో అంతగా వారి ఆశీర్వచనాలు మనం అందుకోగలుగుతాం. Yes or no? Yes or నోనా? Yes అంటే రెండు చేతులు పైకెత్తి ఇలా చెప్పండి ఎస్. మళ్ళొకసారి చెప్పండి గట్టిగా. చేతులు పైకి లేవట్లేదు. ఎంతసేపటి నుంచి కూర్చొని ఉన్నారో ఉదయం నుంచి పాపం అచల ఎలా ఉంటుందో మిమ్మల్ని చూస్తే అర్థమైంది. కదలకుండా, అచలం అంటే కదలకుండా అలాగే ఉండటం, శరీరాన్ని కదల్చకుండా అలాగే ఉంచారు, అది బయటకు కనపడింది. అయితే కదలకుండా అలాగే కూర్చున్నప్పుడు రక్త ప్రసారంలో తేడాలు వస్తాయి. రక్త ప్రసారం కొన్ని అవయవాలకు తక్కువగా జరుగుతుంది. తక్కువ రక్తం దేనికి వెళ్ళొద్దో దానికి జబ్బు వస్తుంది. ఎస్ are no? చేతులను పైకెత్తి ఎస్ అనాలి మంచిగా. ఎప్పుడైతే చేతులు పైకెత్తి ఎస్ అని గర్జిస్తారో, ఝాన్సీ రాణి పేరు విన్నారు కదా. అచలం ఎవరైతే మంచిగా సాధన చేస్తారో వారు ఝాన్సీ రాణి అంత పరాక్రమవంతులు అవుతారు. అందుకు మీ అందరి కళ్ళ ముందు రుజువుగా ఉన్నారు మా బంగారు తల్లి శ్రీదేవి. ఝాన్సీ రాణి అక్క అనుకోవచ్చు, చెల్లి అనుకోవచ్చు. ఎంత చక్కగా అచలం గురించి చెబుతూ ఉన్నారు. మళ్ళీ అందరూ కూడా మంచిగా శ్రద్ధగా వినేలాగా మీ అందరికీ ఒక శక్తిని కూడా ఇస్తూ ఉన్నారు. ఎస్ are no? చేతులు పైకెత్తి మంచిగా చెప్పండి. ఎవరికైతే తలనొప్పి అప్పుడప్పుడు వస్తుందో, అవును కానీ ఒక చిన్న ప్రశ్న అండి. అన్ని సిద్ధాంతాల్లోకెల్లా అచల సిద్ధాంతం పరమ అద్భుతమైనది అని నేను అంటున్నా, మీరేమంటారు? అంతేనా? అసలు ఎస్ అని గర్జిస్తే ఈ బిల్డింగే పైకి ఎగిరిపోవాలి, అలా గర్జించాలి. కమన్నవరాడు ఎస్ are no? ఇంతటి అద్భుతమైన అచల సిద్ధాంతంలోకి వచ్చిన తర్వాత ఎవరికైనా శరీరానికి జబ్బులు వచ్చినాయా? ఎవరికైనా జబ్బులు ఉండి అచలంలోకి వచ్చిన తర్వాత ఆ జబ్బులు తగ్గిపోయినాయా?
మా బంగారు తండ్రి ఒకరు అన్నారు ఇందాక, సరి శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. ఈ అచల సిద్ధాంతము గురువు గారు, సమర్థులైన గురువు గారు ఉన్నారు ఇక్కడ మన ఎదురుగా. సమర్థులైన గురువులు మనకు అందించేటప్పుడు దాన్ని మనం స్వీకరించాలంటే కూడా మన శక్తి, మన శరీరం ఆరోగ్యవంతంగా ఉండాలి, మనసు శక్తివంతంగా ఉండాలి. Yes sir no? ఇందాక చిత్తి చింత గురించి మాట్లాడారు. చింత, చితి ప్రాణం లేని శరీరాన్ని దహించి వేస్తుంది. చింత ప్రాణం ఉన్న శరీరాన్ని కూడా దహించి వేస్తుంది. Yes sir no? అన్ని అనర్థములకు కారణం అహంకారం, అన్ని రుగ్మతలకు కారణం ఆందోళన, ఆందోళనకు మూలం అజ్ఞానం, అజ్ఞానం అంతమవుతుంది ఆత్మజ్ఞానంతో. అప్పుడు ఆత్మజ్ఞానులు నిత్యం ఆనందంలో పసిపిల్లల్లాగా జీవిస్తూ ఉంటారు ఆనందంగా. ఎవరిలాగా? పసిపిల్లల్లాగా. ఎవరిలాగా? వినపడలేదండి. అరే నకిరేకల్ అంటేనే చైతన్యవంతమైన గడ్డ. అటువంటి నకిరేకల్లో అచల సిద్ధాంతంలో ఇంతమంది ఉంటే ఆ గర్జన ఎలా ఉండాలి? ఓం. ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఎక్కువ ఆనందంగా ఉండేవాళ్ళు చిన్నపిల్లల పెద్దవాళ్ళ? వినపడలేదండి. కాబట్టి ఏ సిద్ధాంతంలో మీరుండండి, ఏ మతంలో మీరుండండి, దానిలో మీరు నిజంగా పరిపూర్ణతను సాధించారు అంటే ఆ విద్య ఏదైతే గురువులు మీకు అందిస్తున్నారో దానిని మీరు స్వీకరించి అర్థం చేసుకొని జీర్ణం చేసుకొని మీ నిత్య జీవితంలో ఆచరిస్తున్నారు అంటే దానికి గీటురాయి ఏమిటి అంటే, బండ గుర్తు ఏమిటి అంటే, మీరు మానసికంగా చిన్న పిల్లలుగా మారారా లేదా? మానసికంగా చిన్న పిల్లలుగా మీరు ఆ విధంగా ఎదుగుతూ ఉన్నారా లేదా అనేది గీటురాయి. చిన్న పిల్లలుగా ఉయ్యాలలో ఉన్నప్పుడే నిర్మలంగా, అమాయకంగా, సమ్మోహనంగా రోజుకి ఐదు వందల సార్లు నవ్వాం. ఎన్నిసార్లు నవ్వాం? కాస్త మీరు నవ్వుతూ చెప్పొచ్చు కదా. అచలంలో నవ్వడం నిషేధమా? మాట్లాడరేంటి? నిషేధం ఏం లేదు కదా, హాయిగా నవ్వచ్చు కదా. ఓం సహజానందాయ నమః. అష్టోత్తర నామావళి గురువులలో ఈ నామం కూడా ఉంది, డెబ్భై ఐదో నామం ఓం సహజానందాయ నమః. చెప్పండి మళ్ళొకసారి చెప్పండి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నిర్మలంగా, అమాయకంగా, సమ్మోహనంగా, నిర్మలంగా, మలినం లేని నవ్వులు నవ్ నవ్వాము. అమాయకంగా ఏమీ తెలియకపోయినా నవ్వాము. సమ్మోహనంగా మనం నవ్వుతూ ఉంటే మన పక్కకు వచ్చిన పెద్దవాళ్ళు కూడా మనల్ని చూసి నవ్వారు. ఉయ్యాలలో ఉన్నప్పుడే ఆనందాన్ని ఇచ్చిన వాళ్ళం మనం. ఆనందాన్ని, ఇది రుజువు. దేనికి రుజువు? ఆనందం మన జన్మ హక్కు. చెప్పండి ఒకసారి.
ఇంకొకసారి ఎదుగుతూ ఉంటే, సంవత్సరాలు పెరుగుతూ ఉంటే, గురువుల దగ్గర మనం ఇరవై సంవత్సరాలు మన బాల్యాన్ని గడపలేదు కాబట్టి అత్యంత అత్యంత ఏదైతే ఏ సమయం అయితే చాలా విలువైనదో ఆ సమయంలో మనకి గురువు యొక్క విద్య మార్గదర్శక దర్శకత్వం లభించక ప్రతి సంవత్సరం నేర్చుకోకూడనిది నేర్చుకోవటం వలన చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే సహజమైన ఆనందం ఏదైతే మనలో ఉందో దానికి ప్రతి ప్రతి సంవత్సరానికి దూరమవుతూ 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 వచ్చాం. ఇప్పుడు మనం ఏ సిద్ధాంతంలోకి వచ్చినా కూడా చేయవలసింది ఏంటంటే మన మనసు చుట్టూ లేనిది ఉన్నట్టుగా కనబడుతున్నట్టు కనబడుతున్నటువంటి బాధ, భయం అనేటటువంటి రెండింటిని పక్కన పెట్టగలగటమే, ఆ శక్తిని సాధించడమే. ఎస్ సార్ నో? ఒక అమాయకుడు రైల్లో ప్రయాణం చేస్తున్నాడు. అతడి దగ్గర రెండు సూట్ కేసులు ఉన్నాయి. ఎన్నున్నాయి చూపించచ్చుగా? రెండు రెండేళ్ళు రెండేళ్ళు చూపించండి. ఎన్ని సూట్ కేసులు తలపైన పెట్టుకున్నాడు. ఒకటి పెట్టి దానిపైన ఇంకోటి పెట్టి ఇలా గట్టిగా పట్టుకున్నాడు. ఇలా ఎలా పట్టుకున్నాడు? చేతులు పైకెత్తి చూపించండి. అలా చేతులు, ఎందుకంటే మా బంగారు తల్లి ఇందాక అన్నారు కదా, ఈ ప్రపంచంలో అత్యంత చంచలంగా ప్రవహించేది పయనించేది ఏంటిది? అది మనసు. అమెరికా మానసికంగా వెళ్ళాలంటే ఎంత టైం పట్టుద్ది? ఒక క్షణం. తిరిగి రావాలంటే ఎంత టైం పట్టుద్ది? ఒక్క క్షణం. అందుకొరకే రెండు చేతులు ఇలా పెట్టండి. రైల్లో ప్రయాణం చేస్తున్నాడు, రెండు సూట్కేసులు తల మీద ఉన్నాయి. పది గంటల ప్రయాణం. ఎన్ని గంటలు? బరువుగా ఉంది, నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాడు. దేవుడా నన్ను కాపాడని ప్రా గట్టిగా మొత్తుకుంటున్నాడు. రైలు అంటే అతను ఒక్కడే ఉండడు కదా, పక్కన అందరూ ఉంటారు కదా. ఏమైంది, ఎందుకు అలా సూట్ కేసులు తలపైన పెట్టుకున్నావు, మళ్ళా దేవుణ్ణి రమ్మని కోరుతున్నావంటే,
సూట్ కేసులు దింపుదాం కొంచెం సేపు, ఇంకో ప్రోగ్రామ్ ఉంది మళ్ళీ తర్వాత.
ఒక నిమిషంలో ఇది పూర్తవుతుంది. ఒక నిమిషం జస్ట్. ఓం. పాపం ఇంతమందిని రైలు మోస్తుంది, ఎందుకు మోస్తున్నావు సూట్ కేసులు అంటే అతను అన్నాడు, ఇంతమందిని రైలు మోస్తుంది, నా రెండు సూట్ కేసుల బరువైన రైలుకు తగ్గిద్దామని నేను తలపై పెట్టి మోసుకుంటున్నా అన్నాడు. తెలివి గలవాడా, తెలివి తక్కువవాడా? తెలివి తక్కువవాడు. అదే పని మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు, మనం కూడా చేస్తూ ఉన్నాం. మరి మనం ఎవరో అప్పుడు? లేదు మేము అలా చేయమని అందరం అంటాం, నిజమే. కానీ అతడు ఎలా అయితే ఆ రెండు సూట్ కేసుల బరువు రైలుకు తగ్గిదో అని మోస్తున్నాడో, మనము మన గతంలోని బాధలనే సూట్ కేసుని, మన భవిష్యత్తులోని భయాలనే సూట్ కేసుని నిత్యం నిరంతరం ప్రతిక్షణం మన మనసులలో హృదయాల్లో మోస్తూ ఉన్నాం. దాని ఫలితంగానే మానసిక శక్తిని కోల్పోయి శారీరకంగా జబ్బులు రావటానికి కారకులం అవుతున్నాం. కాబట్టి అరెరే, నీ గతంలోని బాధలనే సూట్ కేసుల్ని, భవిష్యత్తులోని భయాలనే సూట్ కేసుని మోసే రైలు అనే పరమాత్మ ఉండగా నీ జీవిత ప్రయాణాన్ని సుఖంగా, సంబరంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కొనసాగించక భయాలతో, ఒత్తిళ్లతో, దిగుళ్లతో జీవోత్సవములా బతకడం ఎందుకు? దండగా కొట్టండి చప్పట్లు దండిగా. బాధలన్నీ గతానికి సంబంధించినవి, భయాలన్నీ భవిష్యత్తుకి సంబంధించినవి. వర్తమానంలో ప్రతి క్షణంలో సహజమైన ఆనందం ఉంది. ఈ సహజమైన ఆనందానికి మనం ఎన్నో సంవత్సరాలుగా దూరమయ్యాం. ఆ సహజమైన ఆనందాన్ని వెలికి తీస్తే గోపాల గోపాల అనేటటువంటి కృష్ణుడి భజన ఒకటి శాస్త్రయుక్తంగా మనకు వినపడుతూ ఉంటే దానికి అనుగుణంగా మనం చిన్నపిల్లల్లాగా మన శక్తి కొద్దీ మనం చేయగలిగినంతగా చేస్తూ ఉంటే అప్పుడు ఈ సహజ ఆనందాన్ని మనం ఎప్పటికిప్పుడే యాక్టివేట్ చేసుకోగలుగుతాం. గురువులందరూ ఇక్కడ ఎందరో ఉన్నారు. ఈ గురువులందరికీ అలాగే ప్రత్యక్ష దైవ స్వరూపులైన మీ అందరికీ నా మహావతార్ బాబాజీ ఒక మాట అంటారు, నా ఆత్మ సాగరం మీద నేను కనిపించే అలరూపాన్ని ధరిస్తేనేమి, కనిపించని అలరూపాన్ని ధరిస్తేనేమి. నా ఆత్మ సాగరం మీద కనిపించే అలరూపాన్ని ధరిస్తేనేమి, కనిపించని అలరూపాన్ని ధరిస్తేనేమి. ఈ మాటలు లోతుగా మీరు మనసు నిలిపి ఆలోచన చేస్తూ ఉండండి. సినిమా తెర అది ఎప్పుడూ నిత్యం ఉంటుంది. ఆ సినిమా తెర మీద ఎన్నో దృశ్యాలు కదులుతూ ఉంటాయి, దృశ్యాలు చంచలంగా ఉంటాయి, తెర మాత్రం అచలంగా స్థిరముగా ఉంటుంది. చంచలమైనది ఒకటి కనపడాలంటే స్థిరమైనది ఒకటి ఎప్పుడూ ఆధారంగానే ఉంటుంది. ఏకమేవా ద్వితీయం బ్రహ్మ, ఉన్నది ఒక్కటే ఆత్మ, అనాత్మ అనేది ఉంటే కూడా అది కూడా ఆత్మలో భాగమే అని శాస్త్రములు చెప్పాయని సవినయంగా ఒక పసిపాపడుగా మీ అందరి ముందు నేను విశ్వసిస్తున్న నాకు అనుభూతి కలిగిన విషయాలను మీ అందరి ముందు తెలియజేసుకున్న తర్వాత మనమందరం కలిసి ఆనంద తాండవం అనే లయయోగంతో శక్తివంతులం కావడానికి ఆ విధంగా అవకాశాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకోవాలని మనసావాచకర్మణ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మన వానికి విరామిస్తున్నాం. జై గురుదేవా, జై బోలో ఆరోగ్య భారత్కి, ఆనంద భారత్కి, ఆధ్యాత్మిక భారత్కి, ఐశ్వర్య భారత్కి. ఆరోగ్య భారత్ నిర్మాణం సాధ్యమవుతుంది ఆనంద భారత్తో. ఆనందం అనేది సాధ్యం కావాలంటే ఆధ్యాత్మిక భారత్తో సాధ్యం. ఇటువంటి ఆధ్యాత్మికతతో ఈ మూడు ఉన్నదే నిజమైన ఐశ్వర్యం. అదే మన ఐశ్వర్య భారత్. ఇది మన అందరి సామాజిక సామూహిక సంకల్పం. ఇది మనందరికీ సంబంధించింది. Yes are no? జై గురుదేవా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.